హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. Because ఈరోజు బ్లాక్ టర్మరిక్ ప్లాంట్ అండి, దీన్ని హార్వెస్ట్ చేసాము. మొక్క ఎండిపోయింది, సో ఈరోజు హార్వెస్ట్ చేసాము. ఎలా హార్వెస్ట్ చేసాము, ఇది దీనివల్ల బెనిఫిట్స్ ఏంటి, దుంప ఇంట్లో ఉండొచ్చా, ఉంటే ఎందుకు ఉండాలి, దీనివల్ల ఏమేమి మంచి బెనిఫిట్స్ జరుగుతాయి, అవన్నీ కూడా వీడియోలో ఒక లాంగ్ వీడియోలో ఒక లాంగ్ లెంత్ వీడియోలో చేసి కింద లింక్ ఇచ్చాను, ఈ వీడియో కింద లింక్ ఇచ్చాను. సో చూడండి అందరూ కూడా డెఫినెట్గా. అండ్ మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఏమి కూడా మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. సో చూసారు కదండి, బ్లాక్ టర్మరిక్ ప్లాంట్ మొత్తం ఎండిపోయిన తర్వాత ఇది దుంప తవ్వామన్నమాట. సో దీనివల్ల బెనిఫిట్స్ అన్నీ కూడా ఒక లాంగ్ లెంత్ వీడియోలో చేసి పెట్టాము. సో డెఫినెట్గా వాచ్ చేయండి. And thank you for watching. Bye friends. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటివి ఇంకా చాలా మంచి మంచి వీడియోస్తో వస్తాము. సో మీరేమి కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. బ్లాక్ టర్మరిక్ అండి ఇది. సో లోపల ఇలా బ్లాక్గా ఉంటుంది. మీలో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే కనుక దీనివల్ల బెనిఫిట్స్ అన్నీ కూడా మీకు చెప్తాను. ఒక లాంగ్ లెంత్ వీడియోలో ఉంది, కింద ఈ వీడియో కింద లింక్ ఇచ్చాను అనమాట. సో ఓపెన్ చేసి చూడండి. Bye friends.